నమస్కారం. రేపటి ఆశల వారధి యువకు స్వాగతం. Powered by VVIT University presents Appa School of Business. మెరుగైన ఉపాధి అవకాశాలు దొరకాలంటే చదువు ఒక్కటే ఉంటే సరిపోదు, దానికి నైపుణ్యాలు కూడా ఉండాలి. ఆ దిశగా యువతకు, వృత్తిదారులకు, ఇంజనీరింగ్ విద్యార్థులకు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో ఈ నైపుణ్య శిక్షణ అందిస్తున్నారు. మరి ఇప్పటి వరకు ఎంతమందికి నైపుణ్య శిక్షణ ఇచ్చారు? ఏ ఏ రంగాల వారికి శిక్షణ అందించారు? వారికి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారు? వాటికి సంబంధించిన మరిన్ని విషయాలు న్యాక్ డైరెక్టర్ శాంతిశ్రీ మాటల్లోనే విందాం.
మెరుగైన ఉపాధి అవకాశాలు లభించాలంటే చదువు ఒక్కటి మాత్రమే ఉంటే సరిపోదు, దానికి నైపుణ్యం కూడా తోడుకోవాల్సి ఉంటుంది. యువతకి, వృత్తిదారులకి, ఇంజనీరింగ్ విద్యార్థులకి న్యాక్ ఆధ్వర్యంలో ఈ నైపుణ్య శిక్షణ అందిస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతమందికి నైపుణ్య శిక్షణ అందించారు? ఏ ఏ రంగంలో వాళ్ళకి శిక్షణ అందించారు? వాళ్ళకి ఎటువంటి ఉపాధి అవకాశాలు కలిగించారు? దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు న్యాక్ డైరెక్టర్ శాంతిశ్రీ మేడం ఉన్నారు. మేడం, ఈ న్యాక్ అసలు ఎప్పుడు ఏర్పడింది? అసలు న్యాక్ ఉద్దేశం ఏంది? ఇక్కడ అసలు ఏం నేర్పించబడతాయి? ఎటువంటి శిక్షణ ఇప్పించబడుతుంది?
ముందుగా ETV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. న్యాక్ సంస్థ 1998వ సంవత్సరంలో బిల్డర్స్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ద్వారా స్థాపించబడిన సంస్థ. కేవలం మనము కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని, అంటే మేసన్ నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మనం ఇక్కడ చేస్తూ ఉంటాము. ఈ సంస్థకి చైర్మన్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ సంస్థ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అండర్లో నడుస్తూ ఉంటుంది. దీనికి వైస్ చైర్మన్ గారు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, డైరెక్టర్ జనరల్ వికాస్ రాజ్ గారు IAS, he special chief secretary for roads and buildings department also. ఈ సంస్థ 46 ఎకరాలలో ఇక్కడ ప్రైమ్ ఏరియాలో స్థాపించబడింది. స్థాపించిన సంవత్సరం నుండి ఇప్పటి వరకు దాదాపు 5,25,000 మందికి మనము డిఫరెంట్ నిర్మాణ రంగ కోర్సెస్లో ట్రైనింగ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలో మనము దాదాపు మనం ప్రతి సంవత్సరము సుమారుగా 25,000 మందికి మనము ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. అంటే మేసన్స్, బార్ బెండర్స్, తర్వాత shuttering carpentry, plumbers, electricians, false ceiling installers. ఇదే కాకుండా ఈ మధ్య కాలంలో మనము ఈ హెవీ ఎక్విప్మెంట్ ఆపరేటర్స్ అంటే జేసీబీలు కానివ్వండి, తర్వాత కాంపాక్టర్స్ కానివ్వండి, సో వీటన్నిటిలో కూడా మనం శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఈ శిక్షణ బాగా ఇవ్వటం కోసము మనం ఇండస్ట్రీ పార్ట్నర్స్తో కూడా మనము ఒప్పందం కూర్చుకున్నాం. వాళ్ళు ఇక్కడ ల్యాబొరేటరీస్ స్థాపించారు. అంటే high technologies, high end technologies ఏవైతే ఉన్నాయో కొత్త కొత్త టెక్నాలజీస్ ఆ పర్టికులర్ ట్రేడ్లో ప్లంబింగ్ అనుకోండి, జాక్వర్ వాళ్ళతో మనము కొలాబరేట్ అయ్యాం. సో వాళ్ళు ఏంటి అనేసి అంటే ఒక హై ఎండ్ ల్యాబ్ ఒకటి స్థాపించారు. వాళ్ళు కూడా వచ్చి మధ్య మధ్యలో ఇక్కడ చిన్నపాటి మాడ్యూల్స్ ఇక్కడ ఉన్న ట్రైనీస్కి చెప్పటము, అంతేకాకుండా వాళ్ళకి ప్లేస్మెంట్స్ విషయంగా కూడా సహాయం చేయటం కూడా జరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ 8th fail అయిన వాళ్ళ దగ్గర నుంచి, అంటే మామూలుగా ఏదైనా ఒక ఉద్యోగం కావాలి అనేసి అంటే మనకి డిగ్రీ పాస్ అయ్యి ఉండాలి, లేదా ఏదైనా టెక్నికల్ కోర్స్ చేసి ఉండాలి అని ఉంటుంది. కానీ ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ ఒక్కటే, అంటే ఆల్మోస్ట్ చదువు లేకపోయినప్పటికీ చేతిలో నైపుణ్యం ఉంటే ఒక మంచి స్థాయికి ఎదగలము అని చెప్పేసి న్యాక్ సంస్థలో ట్రైనింగ్ పొందిన విద్యార్థులందరూ కూడా ప్రూవ్ చేశారు. అంటే మనం 2002లో ఈ ట్రైనింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనకి అపర్ణ కన్స్ట్రక్షన్స్, తర్వాత మెగా ఇంజనీరింగ్ వాళ్ళు మ్యాక్సిమం మనం ట్రైన్ చేసిన యువతని వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకుని ఇంటర్మీడియట్ 10th fail అయిన వాళ్ళు ఈరోజు అక్కడ మేనేజర్స్గా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండి కేవలం ఈ నైపుణ్యంతో ఒక మంచి జీవితాన్ని వాళ్ళు, జీవనోపాధిని వాళ్ళు సాధించుకోగలిగారు.
ఓకే, ఈ నిర్మాణ రంగంలో మన రాష్ట్రంలో కావచ్చు, పొరుగున ఉన్న రాష్ట్రాల్లో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, ఎటువంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి? నైపుణ్యం కలిగినటువంటి నిర్మాణ రంగదారులకు ఎటువంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి? ఏ స్థాయిలో ఉంటాయి?
సో ఇప్పుడు చెప్తూనే ఉన్నాం కదండి, మనం ఇదివరకు మాట్లాడుకున్నాము, మనకి కన్స్ట్రక్షన్స్ ఏమో చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ వర్కర్స్ అనేది స్కేర్సిటీ ఉంది, అంటే కొదవగా ఉంది. మన కన్స్ట్రక్షన్ వర్కర్స్ బీహార్ నుండో రాజస్థాన్ నుండో ఇంకా ఎక్కడి నుంచో వస్తున్నారు. కానీ మన యువతకి ఇలాంటి అవకాశాల్ని ఎక్కువగా అందించడం కోసం ఈ సంస్థ ఎక్కువగా పాటుపడుతుంది. సో ఈ సంస్థలో ట్రైనింగ్ పొందిన వాళ్ళు దాదాపు స్టార్టింగ్ పే అంటే 8th class 10th class fail అయ్యి ఇక్కడ మేసనరీ, తర్వాత బార్ బెండింగ్, ఎలక్ట్రీషియన్ అలాంటి ట్రైనింగ్స్ తీసుకున్న వాళ్ళు కూడా మినిమం పే 12,000 ఫుడ్ అండ్ అకామిడేషన్తో ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో వాళ్ళకి ప్లేస్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. మనము 600 కన్స్ట్రక్షన్ కంపెనీస్, మేజర్ కాంట్రాక్టర్స్తో మనము ఒప్పందం చేసుకొని ఉన్నాము, అంటే కొలాబరేట్ అయి ఉన్నాము, వాళ్ళతో ఎంఓయూ సెంటర్ అయి ఉన్నాము. వాళ్ళు రెగ్యులర్గా మన దగ్గరికి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారము మాకు ఇంతమంది మేసన్స్ అవసరం ఉంటారు, ఎలక్ట్రీషియన్స్ అవసరం ఉంటారు, ప్లంబర్స్ అవసరం ఉంటారని మన దగ్గరికి రావటం జరుగుతుంది. ఆ విధంగా అంటే వాళ్ళకి ఈ మాడ్యూల్స్లో ఈ జాబ్ డిస్క్రిప్షన్తో మాకు వర్కర్స్ కావాలి అనేసి అంటే ఆ విధంగా మనం ట్రైనింగ్ చేసి వీళ్ళకి అక్కడ ప్లేస్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సో మినిమం ఇది వరకు మనకి ఏదైతే 10,000 లేదా 8,000 ఉందో అది ఇప్పుడు లేదు. ఇప్పుడు స్టార్టింగ్ పేనే 12,000, 15,000, 22,000. అంటే మనం 8th class 10th class వాళ్ళకి మనం 12,000, 15,000 ఫుడ్ అండ్ అకామిడేషన్, తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకి మనం 18,000, 20,000. సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి కూడా మన దగ్గర చాలా కోర్సెస్ జరుగుతూ ఉన్నాయి. అంటే సర్టిఫికెట్ కోర్సు, ఫినిషింగ్ స్కూల్స్, ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగం దొరకకుండా ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫినిషింగ్ స్కూల్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్కి ఇక్కడ ఎన్రోల్ అవ్వటం జరుగుతుంది. వాళ్ళకి ఇది 3 months శిక్షణ. ఏదైతే కాలేజ్లో ఓన్లీ థియరీ జరుగుతుందో మనం ప్రాక్టికల్గా వాళ్ళకి సైట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళకి మెలకువలు అవసరము, తర్వాత ఎలాంటి ప్రాక్టికల్ ఓరియంటెడ్ స్కిల్స్ వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా ఈ 3 మంత్స్లో నేర్పించి వాళ్ళని మనం కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి అందించడం జరుగుతూ ఉంటుంది. సో మన ఈ ఫినిషింగ్ స్కూల్ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది అంటే మనకి Assam Kaziranga University, Kerala Gregorian Institute of Technology, తర్వాత Bhubaneswar Gandhi Institute of Technology, Mewar University Rajasthan, ఇలాంటి 7 స్టేట్స్ కాలేజెస్, యూనివర్సిటీస్ మనతో ఎంఓయూస్ చేసుకొని ప్రతి సంవత్సరము వాళ్ళ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని ఇక్కడ ట్రైనింగ్స్ కోసం పంపిస్తూ ఉంటారు. సో ఇది మా ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ మనం సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి మనం అందించేది. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా మనము జేఎన్టీయూహెచ్ ఆధ్వర్యంలో, ఫెసిలిటీస్ మేనేజ్మెంట్ అనేది జేఎన్ఏఎఫ్ఏ ఆధ్వర్యంలో మనము కోర్సెస్ చేస్తూ ఉన్నాము. మామూలుగా సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న గ్రాడ్యుయేట్స్కి వెంటనే గేట్ త్రూ అయితే తప్పించి వాళ్ళకి పీజీలో సీట్స్ రావు. యూనివర్సిటీ సర్టిఫికేషన్ అనేది చాలా కష్టం. High qualification, next masters కావాలి అనేసి అనుకుంటే there is a long procedure. కానీ ఎన్ఏసీలో మనము వాళ్ళకి అందుబాటులో మనం ఈ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. సో ఎగ్జామ్స్, ఫైనల్ సర్టిఫికేషన్ అంతా జేఎన్టీయూ చేస్తుంది. మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ ఇస్తూ ఉంటాం. So last batch students almost 1 year program ఇది 6 lakhs 9 lakh ప్యాకేజెస్తో ఇప్పుడు ఇండస్ట్రీలో. సో టాటా కన్సల్టెన్సీ కానివ్వండి, తర్వాత మెగా ఇంజనీరింగ్ కానివ్వండి, my home constructions, ప్రణవ, మన దగ్గర ఇప్పుడు చైనా బ్రిడ్జ్ కట్టి గురించి మనం ఇప్పుడు అది చాలా ఫేమస్ బ్రిడ్జ్. సో ఆ కన్స్ట్రక్షన్లో కూడా మన దగ్గర సూపర్వైజర్స్, ఇంజనీర్స్ పార్టిసిపేట్ చేశారు అని చెప్పడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను.
శిక్షణ అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అంటే చాలా వరకు నిధులు అవసరమవుతాయి. విద్యార్థులకు శిక్షణ కాలంలో ఏమన్నా మీరు స్టైఫండ్ రూపంలో ఇస్తూ ఉంటారా? దీనికి మీరు నిధులను ఎట్లా సమకూర్చుకుంటారు?
ఈ కోర్సెస్ అన్నీ కూడా అండి, సో నేను ముందు చెప్పినట్లుగా ఇది గవర్నమెంట్ సంస్థ. దీనికి మనకి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. సో DDUGKY అనే central government, state central government combination scheme ఒకటి ఉంది. దాని ద్వారా మనం దాదాపు 13,000 మంది యువతకి ఇప్పటి వరకు ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది గత 5 సంవత్సరాలలో. అదే కాకుండా మెప్మా మీరు వినే ఉంటారు, అర్బన్ క్యాండిడేట్స్కి మనకి మెప్మా స్పాన్సర్ చేస్తుంది. ఈజేఎంఎం రూరల్ క్యాండిడేట్స్కి, తర్వాత ఈ DDUGKY ద్వారా రూరల్ క్యాండిడేట్స్. ఇప్పుడు నాబార్డ్తో మనము ఎంఓయూస్ ఎంటర్ అయ్యి ఉన్నాము. నాబార్డ్ ద్వారా కూడా మనం చాలామంది నిరుద్యోగ యువతకి, అంటే వీళ్ళందరూ కూడా మనకి స్పాన్సర్స్ అనమాట. వాళ్ళు కొంచెం వాళ్ళ ఫండ్స్, వాళ్ళ డిఫరెంట్ స్కీమ్స్ ద్వారా మనము ఈ నిరుద్యోగ యువత, తెలంగాణకు చెందిన నిరుద్యోగ యువతకి మనము ట్రైనింగ్ ఇచ్చి free training, free boarding and lodging. ఇక్కడ సంస్థ చాలా వసతులు కలిగిన సంస్థ. ట్రైనింగ్ కొరకు మనకి ల్యాబ్స్, క్లాస్ రూమ్సే కాకుండా ఈ నిరుద్యోగ యువత ఉండటానికి 500 మెంబర్స్ ఒక్కసారిగా మనం అకామిడేట్ చేయడానికి మనకు డార్మెటరీస్ ఉన్నాయి. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని అకామిడేట్ చేయడానికి 350 ఎగ్జిక్యూటివ్ రూమ్స్ ఉన్నాయి. సో మంచి రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఉన్న సంస్థ ఇది. సో ఈ విధంగా మనకి డిఫరెంట్ స్కీమ్స్ ద్వారా free training, free boarding and lodging ఇక్కడ ఇచ్చి, ఇక్కడ వాళ్ళు ఉన్న ప్రతి ఆల్మోస్ట్ మన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా 3 మంత్స్ వ్యవధిలో ఉంటాయి, except post graduate diploma programs ఒక సంవత్సరం ప్రోగ్రామ్స్. ఇవన్నీ 3 నెలల వ్యవధి అంతా కూడా వాళ్ళకి ఫ్రీ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఉంటుంది, ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. స్టైఫండ్ అనేది అయితే మనం ఏమి ఇవ్వటం లేదు, యాజ్ మన scheme is only meant for training and free boarding and lodging. కానీ ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా అంటే 100% ప్లేస్మెంట్స్ అనేది మనం ఇక్కడ అష్యూర్ చేస్తూ ఉన్నాం. ఈ సంస్థలో ట్రైనింగ్ తీసుకొని కంప్లీట్ చేసుకున్న ప్రతి యువత కూడా ఒక అపాయింట్మెంట్ లెటర్, ఒక మంచి ఉద్యోగ అవకాశంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సంతోషంగా తన జీవనోపాధిని సాగించే ఒక లైక్ ఆపర్చునిటీని మనం ఇక్కడ కలిగిస్తూ ఉన్నాం.
వృత్తిదారులు, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉపాధి అవకాశాల కోసం నైపుణ్య శిక్షణ ఇచ్చి వారి భవిష్యత్తుకు మార్గం చూపుతున్న సంస్థగా న్యాక్కు పేరుంది. ఈ సంస్థ ద్వారా ఏటా వేలాది మంది వివిధ రంగాల్లో నైపుణ్యాభివృద్ధి శిక్షణ తీసుకుని ఉద్యోగాలు సాధిస్తున్నారు. పేద మధ్యతరగతి యువతకు న్యాకు అందించే ఉచిత శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని అంటున్నారు డైరెక్టర్ శాంతిశ్రీ. విద్యార్థుల వెసులుబాటు కోసం మరిన్ని అంశాలు నాక్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచామన్నారు.
ఇక్కడ శిక్షణ ఇచ్చే యువతకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, వృత్తిదారులకు కావచ్చు, ఇంజనీరింగ్ స్టూడెంట్లకు కావచ్చు, ఫ్యాకల్టీని ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎక్కడి నుంచి సమకూరుస్తారు?
1998లో స్థాపించినప్పుడే మనము బైలాస్లో మనము ఒక ఎక్స్పీరియన్స్డ్ అంటే గ్రాడ్యుయేషన్ సివిల్ ఇంజనీరింగ్ కానివ్వండి, ఎలక్ట్రికల్ ట్రైనింగ్ ఇవ్వటానికి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకున్న ట్రైనర్స్ అంటే వాళ్ళు, అదే కాకుండా డెమాన్స్ట్రేటర్స్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఒక 7 నుంచి 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్, ఐటీఐస్, డిప్లొమా అవి కంప్లీట్ చేసుకొని ఇండస్ట్రీలో వాళ్ళు ఎక్స్పీరియన్స్ సాధించిన వాళ్ళని మాత్రమే మనం రిక్రూట్ చేసుకోవటం జరిగింది. అలాగా మన దగ్గర ఆల్మోస్ట్ 175 ట్రైనర్స్ ఉన్నారు. సో ఇదే కాకుండా ఈ మనం చేసే అన్ని ట్రైనింగ్స్కి వీళ్ళ ద్వారా ట్రైనింగే కాకుండా మనం ఇండస్ట్రీలో ఎక్స్పర్ట్స్ని మనం పిలవటం జరుగుతూ ఉంటుంది. 3 నెలల వ్యవధిలో ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, మా ట్రైనర్స్, ఇదే కాకుండా లైక్ ఇంజనీరింగ్ కాలేజెస్లో సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు, వాళ్ళని కూడా పిలిపించడం జరుగుతుంది. అంటే 360 డిగ్రీస్లో క్యాండిడేట్కి అన్ని రకాలుగా కావాల్సిన స్కిల్స్ అన్నీ అందించటానికి మేము వీళ్ళందరినీ కూడా ఒక మంచి ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ని డిజైన్ చేసి డెలివర్ చేయటం జరుగుతుంది. ఇంతే కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ కానివ్వండి, టైం మేనేజ్మెంట్, సో ఇలాంటి క్లాసెస్, యోగా, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి మేము వాళ్ళ ట్రైనింగ్లో పొందుపరచడం జరిగింది.
ఇక్కడ శిక్షణ తీసుకున్నటువంటి యువతకి విదేశాల్లో కూడా ఉపాధి అవకాశాలు కూడా లభించాయి అని అంటున్నారు. ఏ ఏ దేశాల్లో ఎంతమందికి ఉపాధి అవకాశాలు లభించాయి ఇప్పటి వరకు?
డైరెక్ట్గా మనము అబ్రాడ్ ప్లేస్మెంట్స్ చెయ్యము. సో గవర్నమెంట్ టామ్కామ్, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ స్థాపించాక టామ్కామ్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేయబడింది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో మధ్యవర్తులతో మోసపోకుండా గవర్నమెంట్ ద్వారా క్యాండిడేట్స్ ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. గతంలో మనం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఓంకార్ ద్వారా దాదాపు ఒక 2000 మందిని మనము గల్ఫ్ కంట్రీస్కి మనము ప్లేస్మెంట్స్ కోసం పంపించడం జరిగింది. సో ఇదే కాకుండా మనము ఇప్పుడు టామ్కామ్ ద్వారా జర్మనీ లాంటి దేశాలకి కూడా మనం ప్లేస్మెంట్స్కి పంపించడం జరుగుతుంది. లాస్ట్ జూలైలో మనము దాదాపు 2500 మందికి ఇజ్రాయెల్ గవర్నమెంట్ టామ్కామ్ ద్వారా ఇక్కడ మన కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఇంటర్వ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో 1400 మందిని సెలెక్ట్ చేసుకోవటము, 600 మంది ఆల్రెడీ అక్కడ ఉద్యోగాల్లో స్థిరపడటము, అబ్రాడ్లో వర్క్ చేయాలి అని ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో అలాంటి వాళ్ళని మనము టామ్కామ్కి పంపించటము, టామ్కామ్ ద్వారా ఈ అబ్రాడ్ ప్లేస్మెంట్స్ అన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇది వరకు అయితే ఓన్లీ గల్ఫ్ దేశాలలో కన్స్ట్రక్షన్ వర్కర్స్కి అలాంటి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయనుకున్నాం. కానీ ఇప్పుడు జర్మనీ, జపాన్ అలాంటి దేశాలలో కూడా కన్స్ట్రక్షన్ వర్కర్స్ లేదా ఎలక్ట్రీషియన్స్ వాళ్ళందరికీ కూడా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. సో టామ్కామ్ ద్వారా వీళ్ళందరికీ కూడా మన యువతకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈ న్యాక్లో చేరాలంటే నోటిఫికేషన్లు ఎప్పుడు వెలువడతాయి, ఎవరిని సంప్రదించాలి, ఎప్పుడు సంప్రదించాలి, ఎట్లా ఉంటుంది?
లైక్ ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. సో మనము ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా ఇప్పుడు ఒక బ్యాచ్ ఆఫ్ 25 స్టూడెంట్స్ మనకి ఫామ్ అయ్యారు అంటే ఎలక్ట్రీషియన్స్, మేసన్స్ లేదా సివిల్ సూపర్వైజర్స్, ల్యాండ్ సర్వే. ఇప్పుడు ల్యాండ్ సర్వే మన గవర్నమెంట్ దాదాపు 5,000 మంది గవర్నమెంట్కి అవసరం ఉన్నారు అనగానే మనకి కంటిన్యూస్గా స్టూడెంట్స్ వచ్చి పేమెంట్ చేసుకొని ఈ కోర్సులో జాయిన్ అవ్వటం జరుగుతుంది. సో ఈ కోర్సులో మనం టోటల్ స్టేషన్, DGPS ఇవన్నీ కూడా వాళ్ళకి మెలకువలు నేర్పించి ట్రైనింగ్లో వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతుంది. అవకాశాలని బట్టి, బయట ఉన్న డిమాండ్ని బట్టి మనకి క్యాండిడేట్స్ వచ్చి మన దగ్గర కంటిన్యూస్గా ఎన్రోల్మెంట్, మనకి మొబిలైజేషన్ టీమ్స్ అనేటివి ఉన్నాయి ఎన్ఎస్సీలు. వాళ్ళు కంటిన్యూస్గా క్యాండిడేట్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, మనం పేపర్ నోటిఫికేషన్ ద్వారా కానివ్వండి, ఈ బ్యాచెస్ మా దగ్గర ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి మనం అనౌన్స్ చేయటము, దాని ప్రకారము క్యాండిడేట్స్ వచ్చి ఇక్కడ ఎన్రోల్ చేసుకోవటము, స్కీమ్లో ఎలిజిబిలిటీ ప్రకారము స్కీమ్లో రాగలిగిన వాళ్ళు బ్యాచ్ ఫామ్ చేసుకొని ట్రైనింగ్లో ఎన్రోల్ అవుతారు. అది కాకుండా ఎవరన్నా స్కీమ్లో దాంట్లోకి ఎలిజిబిలిటీలోకి రాని వాళ్ళు కూడా పేమెంట్ చేసుకొని ఆ పర్టికులర్ కోర్సెస్లో ఎన్రోల్ అవ్వటం జరుగుతుంది. సో రీసెంట్గా మనము ఇంటీరియర్ డిజైనింగ్ కోర్స్ స్టార్ట్ చేసాము. సో ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న సంస్థ ఉంది కాబట్టి ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు సార్ దగ్గరికి వెళ్ళి టెక్నీషియన్స్ చాలా స్కేర్సిటీ ఉంది, టెక్నీషియన్స్ ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అన్నప్పుడు నాక్కి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సినిమాటోగ్రఫీ కోర్సెస్ స్టార్ట్ చేయండి అంటే మేము వెంటనే ఫిల్మ్ ఇండస్ట్రీ ద్వారా స్పేస్ అకాడమీతో మేము కొలాబరేట్ అయ్యి మేము కోర్సెస్ సినిమాటోగ్రఫీలో కోర్సెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా 2 బ్యాచెస్ పాస్ అవుట్ అయ్యారు. సో పాస్ అవుట్ అయిన ఇమ్మీడియట్ లైక్ the very వాళ్ళు ట్రైనింగ్లో ఉన్నప్పుడే వాళ్ళకి 25,000 శాలరీతో వాళ్ళకి ఉద్యోగాలు దొరకటం జరిగినాయి. సో ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ థర్డ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. ఇది కాకుండా కొత్త కోర్సెస్ ఇంటీరియర్ డిజైనింగ్, తర్వాత MEP technician courses కానివ్వండి. So as per the demand మనము కోర్సెస్ డిజైన్ చేసి మనం డెలివర్ చేస్తూ ఉంటాము. ఆ విధంగానే క్యాండిడేట్స్ని ఇండస్ట్రీకి మనము అందిస్తూ ఉంటాము. సో ఇది నాక్ యొక్క ప్రత్యేకత.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కావచ్చు, అటువంటి వాటికి నిర్మాణ రంగంకు సంబంధించినటువంటి యువతకు ఇక్కడ శిక్షణ ఇస్తున్నారని తెలిసింది. ఎంతమందికి ఇస్తున్నారు? ఎటువంటి రకమైనటువంటి శిక్షణ ఇస్తున్నారు?
ఇదండి యాక్చువల్గా మనం అంటే స్టార్టింగ్లో ఎలాంటి నిర్మాణానికి సంబంధించిన ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ అయినప్పటికీ ఎన్ఏసి ద్వారా శిక్షణ ఇవ్వబడుతుంది. సో అప్పుడు స్వచ్ఛ భారత్ మిషన్లో కూడా మనము దాదాపు 500 కంటే ఎక్కువ మహిళలకి మనము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి నైపుణ్య శిక్షణను అందించి వాళ్ళ ద్వారా స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ని మనము డిస్ట్రిక్ట్ సెంటర్స్లో మనం కట్టించడం జరిగింది గవర్నమెంట్ ద్వారా. సో అదే కాకుండా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్స్లో కూడా చాలామంది మన ఇంజనీర్స్ రిక్రూట్మెంట్ జరగటం అంటే కన్స్ట్రక్షన్స్లో వాళ్ళ మన దగ్గర తర్ఫీదు పొందిన ఇంజనీర్స్ని తీసుకోవటం జరిగింది. ఇప్పుడు GHMC మనకి ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్స్ని లైక్ ఇది చేస్తున్నారో మన దగ్గర నుంచి ఇంజనీర్స్ని తీసుకొని డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్స్లో వాళ్ళని వాళ్ళ సూపర్విజన్ వాళ్ళ స్కిల్ని యూజ్ చేసుకోవటం జరుగుతుంది. సో రీసెంట్గా ఇందిరమ్మ ఇండ్ల గురించి అందరము వింటూ ఉన్నాము. So that is a very prestigious project of our government. Housing department ద్వారా మనము 1000 మంది మేసన్స్కి మనము వాళ్ళకి మనం ఇక్కడ ట్రైనింగ్ చేయటం జరిగింది. అంతేకాకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ 390 మంది ఇంజనీర్స్ని అవుట్సోర్సింగ్ ద్వారా రిక్రూట్ చేసుకుంది. వాళ్ళకి కూడా ఇక్కడ ఇండక్షన్ ట్రైనింగ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు వాళ్ళ విధులకు హాజరు కావటం జరిగింది. డిఫరెంట్ స్టేట్స్కి చెందిన ఇంజనీర్స్కి కూడా మనం ఇండక్షన్ ట్రైనింగ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. రోడ్స్ అండ్ బిల్డింగ్స్లో రీసెంట్గా రిక్రూట్ చేసుకున్నటువంటి 100 మంది ఇంజనీర్స్కి ఇండక్షన్ ట్రైనింగ్ చేశాము. మధ్యప్రదేశ్ హౌసింగ్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ చేసుకున్నటువంటి 120 మంది ఇంజనీర్స్కి ట్రైనింగ్స్ చేశాము. ఇదే కాకుండా కంటిన్యూస్గా ఇంజనీర్స్కి మనము executive development programs like 2 days కానివ్వండి, 1 వీక్ కానివ్వండి, 1 మంత్ ప్రోగ్రామ్స్ వరకు మనం చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఆర్టీసీలో న్యూలీ రిక్రూటెడ్ ఇంజనీర్స్కి మనము వెరీ రీసెంట్లీ ఒక 25 మెంబర్స్కి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ రెండవ బ్యాచ్ ట్రైనింగ్ మనకి ఇప్పుడు 28th నుండి స్టార్ట్ అవుతుంది.
ఈ న్యాక్లో ఏ ఏ కోర్సులకు ఎక్కువ డిమాండ్ ఉంది? న్యాక్ ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించారు?
1998లో స్థాపించబడిందని చెప్పాను కదండి. 2002లో మనము రెగ్యులర్ మన ట్రైనింగ్ యాక్టివిటీ స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 5,25,000 మందికి మనం ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. తెలంగాణ ఫార్మేషన్ అప్పటి నుంచి తీసుకుంటే 1,95,000 మందికి మనం ఇప్పుడు ట్రైనింగ్ కంప్లీట్ చేసి మనము ప్లేస్మెంట్స్ ఇవ్వటం జరిగింది. ఇదే కాకుండా మనకి కోవిడ్ సమయంలో చాలామంది వలసదారులకి వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేసాము. వాళ్ళని దాంట్లో ఎన్రోల్ చేసుకోవటం, దాంట్లో రిజిస్టర్ చేసుకోవటానికి మనం అవకాశం కల్పించాం. ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మనం ఏదైతే 600 మంది కన్స్ట్రక్షన్ కంపెనీస్తో మనము అసోసియేట్ అయినామో వాళ్ళందరికీ కూడా ఈ డేటా వాళ్ళకి అందించి దాంట్లో చాలా మందికి దాదాపు 22,000 మంది వలసదారులు దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవటము, వాళ్ళకి ఆల్మోస్ట్ మనము 70% కన్స్ట్రక్షన్ వర్కర్స్కి మన ద్వారా ఉద్యోగ అవకాశాలు మళ్ళీ ఇండియాలో లభించడం కూడా జరిగింది. Labour department, building and other construction workers welfare board ద్వారా మనము దాదాపు ఇప్పటి వరకు 80,000 మంది కన్స్ట్రక్షన్ వర్కర్స్కి మనం ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. స్కిల్ అప్గ్రేడేషన్ అంటే వాళ్ళు ఏదో ఒక విధంగా ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతారు. సో వాళ్ళకి సరి అయిన ప్రొసీజర్స్ నేర్పించటము, అంతేకాకుండా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో కావాల్సిన శిక్షణను అందించటము, ఇదంతా కూడా మనం చేయటం జరుగుతుంది. తద్వారా వాళ్ళకి వాళ్ళు ఏదైతే ఇప్పుడు 800 పర్ డే తీసుకుంటున్నారో 1000 రూపాయలు లేదా 1200 రూపీస్ పర్ డే అంటే స్కిల్డ్ వర్కర్స్గా, కంప్లీట్లీ స్కిల్డ్ వర్కర్స్గా వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వటం ద్వారా వేతనాలు కూడా లైక్ హైక్ అవ్వటం జరిగింది.
ఒకప్పుడు నైపుణ్యం లేక యువత ఇతర రాష్ట్రాలకు ఉపాధి కోసం వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత ఇక్కడ నైపుణ్య శిక్షణ కోసం వస్తున్నారు. అది ఎలా అనిపిస్తుంది మీకు చూస్తుంటే?
మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి. Skill is playing like has taken front seat, playing major role to excel in any field. National Academy of Construction నైపుణ్య శిక్షణను అందించడంలో చాలా అంటే ముందంజలో ఉంది. సో మాకు ఎన్ఎస్డిసి స్కిల్ మినిస్ట్రీ కూడా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మమ్మల్ని ఎంపిక చేసుకున్నారు. అక్రాస్ కంట్రీ ఎవరైతే ఇలాంటి అకాడమీస్లో ఉంటున్న ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ శిక్షణను అందించడానికి మమ్మల్ని సెలెక్ట్ చేశారు. తెలంగాణ ఫామ్ అయినాక ఇప్పటి వరకు మనము దాదాపు ఒక 3,000 మంది different trainers from other states vocational academies వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా సర్టిఫికేట్ అందించడం జరిగింది. సో డిఫరెంట్ కాలేజెస్ నుంచి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వచ్చినప్పటికీ తర్వాత ఇప్పుడు మన దగ్గర government of Arunachal Pradesh youth resource centre నుండి మనకు ఒక 50 మంది నిరుద్యోగ యువత వచ్చి సివిల్ సూపర్వైజర్స్, తర్వాత ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్ లాంటి కోర్సెస్లో ట్రైనింగ్ తీసుకోవటం జరుగుతుంది. సో వాళ్ళు ఎంతగా ఇంప్రెస్ అయ్యారు అనేసి అంటే వాళ్ళ సీఎం ప్రత్యేకంగా ఉండి ఈ కోర్స్ని కంటిన్యూస్గా సూపర్వైజ్ చేయటం జరుగుతుంది. వాళ్ళు మన ఇక్కడ జరిగే కోర్సు విధానము అదంతా చూసాక ఆగస్టు నుంచి ఒక 100 మంది నిరుద్యోగ యువతను పంపించడానికి సిద్ధపడ్డారు. సో ఈ విధంగా మన దగ్గర శిక్షణ అనేది ఒక మంచి ప్రొసీజర్లో మనము వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి మంచి ఉపాధి అవకాశాలు కల్పించడంలో న్యాక్ సంస్థ చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. So we are very happy for that.
Okay madam, thank you. ఇది ఒకప్పుడు నైపుణ్య శిక్షణ లేకపోవడం వల్ల మన యువత అంతా కూడా ఇతర ప్రాంతాలకు ఉపాధి అవకాశాల కోసం వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ప్రభుత్వం దాన్ని కట్టడి చేస్తూ ఇక్కడే న్యాక్ ద్వారా నాణ్యమైనటువంటి నైపుణ్య శిక్షణ ఇవ్వడం ద్వారా మన రాష్ట్రంలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, చాలామందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. ఇజ్రాయిల్, జపాన్ లాంటి దేశాల్లో కూడా ఇక్కడ శిక్షణ తీసుకున్నటువంటి యువత అంతా కూడా అక్కడ కూడా ఉపాధి అవకాశాలు పొందుతున్నారంటే అది కేవలం న్యాక్ గొప్పతనమని శాంతిశ్రీ మేడం అంటున్నారు. కెమెరామెన్ టీ రమేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.
ఇది ఇవాల్టి యువ. సరికొత్త కథనాలతో మరో యువలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.